సాయంత్రం వేళ సమయంలో సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మట్టా రాగమయి దయానంద్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క క్రిస్మస్ వేడుకల్లో భాగముగా ఈ రాత్రి వేళ సమయంలో ప్రభు నామములో కేక్ కట్ చేయడానికి ప్రభు చూపిన మహాకృప, దాన్ని పురస్కరించుకొని పరిశుద్ధ గ్రంథంలో నుండి చిన్న వాక్యము చదువుకొని ప్రార్థన చేసుకుందాం. ఆ దేశంలో నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు, ప్రపంచ ప్రజలందరూ క్షేమముగా ఉండే నిమిత్తము యేసు క్రీస్తు ప్రభువు యొక్క జన్మదినాన్ని జరుపుకొనుచుండగా సమాధానము చేత ప్రపంచమంతా ఉండునట్లు ప్రార్థన. రాగమయి దయానంద్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నారు. వారి ఆదేశం ప్రభు, అందరూ ప్రభువా మీ కృపలో వర్ధిల్లుటకు సహాయం చేయండి.
వర్గ ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. మన మేడం గారు, సారు దయామయి, ఒక కొత్త పేరు పెట్టుకుందాం వాళ్ళిద్దరికీ కూడా మనము. రాగమయి దయానంద్ కదా, దయా రాగమయిలో నుంచి మయి తీసి దయామయి పెట్టుకుందాము. వాళ్ళిద్దరూ ఆ దంపతులు, ఆ పుణ్య దంపతులు ఉండగా అది ఏ మతమైనా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అందరికీ అండగా ఉంటారు. మన మేడం కానివ్వండి, సార్ కానివ్వండి, వారి కృపతోటి మనందరము ఈ నియోజకవర్గంలో ప్రజలందరం కూడా అభివృద్ధి చెందడానికి మనకి వాళ్ళు మంచి అవకాశం ఇచ్చారు. దాన్ని ఉపయోగించుకొని మనందరం ఐక్యతతో ఉండాలని ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలియచేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియటం కోసం మన ఎమ్మెల్యే గారు రాగమయి గారు, దయానంద్ గారు కల్లూరు మండలంలో ఉన్న చర్చిలు అన్నిటికీ కూడా మరి కేకులు పంపించి పండగ శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా కల్లూరులో దాదాపు 32 చర్చిలు ఉన్నాయి. అన్నిటికీ కూడా కేకులు ఇచ్చి వాళ్ళందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియటం కోసం మా కార్యకర్తలు అందరూ అన్ని రకాలుగా మా కార్యకర్తలు అందరం కలిసి మేము ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పడం కోసం జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, ప్రపంచంలోనే క్రిస్మస్ పండుగ చేసుకుంటారు. దాంట్లో భాగంగా మా వంతుగా మేము అందరికీ శుభాకాంక్షలు చెప్పడం కోసం క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పడం కోసం మరి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము చేయటం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సుఖశాంతులతో ఉండి ఈ ప్రతి అందరూ ప్రతి మనుషులు అందరూ వాళ్ళు చక్కగా మంచిగా భగవంతుడు ఆశించాలని, భగవంతుడు దీవించాలని కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
నమస్తే, మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా కల్లూరులో ఉన్నాము. క్రిస్మస్ సంబరాలు నడుస్తున్నాయి అడ్వాన్స్గా ఖమ్మం జిల్లా కల్లూరులో. కాంగ్రెస్ నాయకులు సత్తుపల్లి నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ క్రిస్మస్ కేకులు పంపిణీ చేస్తున్నారు. అండ్ ఇక్కడ కల్లూరు పట్టణంలో యాస శ్రీకాంత్ కల్లూరు పట్టణం అంతా ఫ్లెక్సీలు వేస్తూ సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అర్ధరాత్రి I think time 12 వస్తుంది. సో వాళ్ళు పాపం నైట్ ఫ్లెక్సీలు వేస్తున్నారు కాబట్టి మనం వాళ్ళని రోడ్ మీద వెళ్తున్నప్పుడు ఆయన కనిపించారు, యాస శ్రీకాంత్. అసలు ఏంటో ఈ ఫ్లెక్సీలు ఏంటో ఆ విశేష చెప్తా అంటున్నారు, ఒకసారి మాట్లాడదాం. నమస్తే శ్రీకాంత్ గారు, ఏంటి అర్ధరాత్రి?
అండి, సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మట్టా రాగమయి గారు మరియు మట్టా దయానంద్ గారు ఇప్పటికీ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అవుతుంది కాబట్టి మళ్ళీ కూడా అందరూ కూడా క్రిస్మస్ రోజున మరియు నూతన సంవత్సర మరియు సంక్రాంతి సందర్భంగా మేము ఈ రోజున మన ఎమ్మెల్యే గారి పేరు మీద మరియు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మన మినిస్టర్ గారి పేరు మీద ఫ్లెక్సీలు వేయటం జరుగుతుంది. ఇది మా సంతోషకరంగా మా కార్యకర్తలు అందరూ కూడా కల్లూరు నుండి, కల్లూరు టౌన్ నుంచి కూడా కార్యకర్తలు అందరూ కూడా పూర్తిగా సంతోషకరమైన ఇలా ఫ్లెక్సీలు వేయటం జరుగుతుంది. అదేవిధంగా అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
బాబు నాన్న.
తీసుకొని.
కిరణ్, ఓకే.
మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకొని గత 15 సంవత్సరాల నుంచి విరామం లేకుండా ప్రతి క్రిస్మస్కి క్రైస్తవ సమాజాన్ని, ప్రత్యేకంగా సేవకుల్ని జ్ఞాపకం చేసుకొని మా అందరికీ సంతోషంగా ఉండటానికి స్వీట్స్, మరి అదేవిధంగా క్యాలెండరు వారి విశేషం తెలియజేస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రీతమ నాయకులు చంద్ర వెంకట వీరయ్య గారికి మా యొక్క సంఘం తరఫున, మా యొక్క సేవ పరిచర్య తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, వందనాలు తెలియజేస్తూ.
నమస్తే గౌడ్ గారు.
అయ్యో 2.5 అయింది పోయినసారి.
అరే వదిలేరా వాడిని వదిలే. వాడు తెలుసుగా గురువు గారు ఎట్లో శిష్యుడు.
రోజు వాళ్ళ చెట్లే కట్ చేయాలి.
మీరే కదా.